Bigg Boss season eight లో ఇవాల్టి సెకండ్ ప్రోమో ఇప్పుడే రిలీజ్ అయింది. అన్లిమిటెడ్ అంటూ మొత్తం మూసా రోటీన్ టాస్కుల్ని తీసుకువచ్చాడు బిగ్ బాస్. ఇక ఈ టాస్క్ లో భాగంగా సీజన్ ఫైవ్ లో చాలా గొడవలకి దారితీసిన ప్రభావతి కోడి పెట్టాను మళ్ళీ ఈ సీజన్ కోసం రంగంలోకి దించి ప్రభావతి టూ పాయింట్ ఓట్ల టాస్క్ దించారు. ఇక ఈ టాస్క్ ని ఎగ్ టాస్క్ గా ప్రభావతి టూ పాయింట్ ఓ అనే పేరుతో తీసుకువచ్చారు బిగ్ బాస్. ఈ టాస్క్ లో భాగంగా ప్రభావతి కోడిపెట్ట పెట్టే గుడ్లని కలెక్ట్ చేసి ఎవరైతే ఎక్కువ గుడ్లని జాగ్రత్తగా చేస్తారో వారికి ప్రభావతి ఒక లాభం చేకూరుస్తానని అంటుంది. ఇక ఆ టాస్క్ మొదలైన తర్వాత ఇరు టీం సభ్యులు ఇక ఫిజికల్ అవుతారు. ఇక పృథ్వీ ఆడే అగ్రెసివ్ ఆట వద్దు అని ఆదిత్య రిక్వెస్ట్ చేస్తాడు. మరి నన్నిద్దరిని పట్టుకోమని తోస్తున్నారు అంటూ పృథ్వీ ఆర్గ్యూ చేస్తాడు. ఇక ఆ తర్వాత నిఖిల్ క్లాన్ లేడీస్ చాలా ఫిజికల్ అవుతున్నారు అని గొడవ చేస్తూ ఉంటారు. ఇది నచ్చని యష్మి అలాంటప్పుడు బిగ్ బాస్ ని అలాంటి టాస్కులు పెట్టొద్దని చెప్పండి, ఏం మేము ఆడటం లేదా టాస్కులు, నేను అమ్మాయిని కాదా, నాకు దెబ్బలు తగలటం లేదా అంటుంది యష్మి. ఇక అక్కడితో ప్రోమో ఎండ్ అవుతుంది. ఎన్నో సంచలనానికి తెరతీసిన సీజన్ ఫైవ్ ప్రభావతి కోడిపెట్ట ఎపిసోడ్ ఆ సీజన్ లో సన్నీ అండ్ ప్రియా కొట్టుకునే దాకా వెళ్లారు. మరి ఈ సీజన్ లో కూడా అలాంటి మాస్ మసాలా ఏమైనా దొరుకుతుందా అనేది చూడాలి. మరి బిగ్ బాస్ ఇలా వేరే సీజన్స్ లో యూజ్ చేసిన బెస్ట్ టాస్కుల్ని తీసుకువచ్చి సీజన్ ఎయిట్ లో అందించడంపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.